బైబిల్ చెప్పింది అది, నేను చెప్పింది కాదు. ఇప్పుడు నిన్న మొన్న మీటింగ్కి వెళ్ళాను నేను, దుల్ల మీటింగ్కి వెళ్తుంటే ఆ మీటింగులో ప్రయాణంలో మూడో ప్రపంచ యుద్ధం ఖాయం అనే ఒక న్యూస్ వచ్చింది. నేను బండి మీద వెనకాల కూర్చొని ఉంటే మూడో ప్రపంచ యుద్ధం ఖాయం అంటున్నాడు ఏంటని చెప్పి ఆన్ చేస్తే టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ ఇస్తున్నాడు. మొత్తం అంతా ఇరాన్ ఇజ్రాయెల్ ఇరాన్ ఇజ్రాయెల్ మీద వార్ జరుగుతుంది. ఇద్దరు ఇదివరకు స్నేహభావంతో ఉన్నట్టు ఉండేవారండి. మొత్తం మీద ఎక్కడ చెడిందో చెడింది. ఇప్పుడు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు దాడులు చేసుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. ఈ ట్రంప్ ఎంటర్ అయ్యాడు అమెరికా అధ్యక్షుడు. టీవీ నైన్ చెప్తున్నాడు, వీళ్ళు స్నేహభావంతో ఉన్న వాళ్ళు కూర్చోబెట్టి గొడవలు ఎందుకు, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి కూర్చోబెడితే ఒక్క రెండు నిమిషాలు కూడా కూర్చోలేదండి ట్రంప్. ఇజ్రాయెల్ రాజు కూర్చున్నాడు, వాళ్ళు కూర్చున్నారు, మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు నచ్చక అర్జెంటుగా రెండు నిమిషాల్లో లేచి వచ్చేసాడు అంటండి అక్కడి నుంచి. టీవీ నైన్ నుండి చెప్తున్నాడు అది. లేచి వచ్చేస్తే ఆయన వెనకాల మరి ఎవరు వస్తాడు? ఆయనకి సపోర్ట్ ఎవరు? ఇజ్రాయెల్కి సపోర్ట్ ఎవరు? ట్రంపే కదా. ట్రంప్ వెళ్ళిపోతే ఆయన కూర్చుంటే ఎలా ఉంటుంది? వాళ్ళు వచ్చేసి ఎవరి దారుణాలు వెళ్ళిపోయారంటండి. ఇప్పుడు ఇంతకీ ట్రంప్ ఏంటంటే ప్లాను, ఒక్క చిన్న జరుకు ఇవ్వాలి. ఎవరికి? ఇరాన్కి జరుకు ఇవ్వాలి. జరుకు ఇవ్వకపోతే మాత్రం వాళ్ళు చాలా ప్రమాదం అని వాళ్ళకి హింట్ ఇచ్చాడు. జరుగుతుంది రహస్య ఒప్పందం అంటది. రెండు బాంబులు ఉన్నాయంటండి ఇజ్రాయెల్ దగ్గర. రెండు బాంబులే, ఒకటి పదహారు వేల కేజీలు అంట. పదహారు వేల కేజీలు. అది ఆల్రెడీ రెండు చేసేసే కదా, ఒకటి వేసేద్దామని చెప్పి ఓ ఆతృత పడిపోతున్నాడు. ఎవరు? ట్రంప్ గారు. ఆ ఒక్క బాంబు కింద పాడేస్తే ఆ బరువుకి రెండు వందల యాభై అడుగులు వెళ్ళిపోద్దంట కిందకి, భూమిలోకి. పదహారు వేల కేజీలు బాంబు లోనికి వెళ్ళి పేలితే ఏమవుతుంది అన్న. అందులో ముందు పడేది ఎవరు అనుకుంటున్నారు? ట్రంప్ను ఇజ్రాయెల్ చక్రవర్తి పడతారు నాకు తెలిసి, ఎందుకంటే అక్కడే కదా మరి ముందు పోయేది వాళ్ళు. రెండు వందల యాభై అడుగులు అంటే ఎంత దో ఎంత లోతండి అది. అసలు మొన్న ఇరాన్ మీద కక్ష తీర్చుకోవడానికి, ఎదురుదాడి చేయడానికి సీక్రెట్గా వాళ్ళు దాచుకున్నటువంటి బాంబుల్ని బ్లాస్ట్ చేశారండి. ఎవరు? ఇస్రాయలీలు. ఐదు పాయింట్ ఒకటి భూమి కంపించిందంట. భూకంపం వచ్చినప్పుడు కం భూకంపం వచ్చినప్పుడు ఊగుతుంది చూసారు, అలా రిక్టర్ స్కేల్ మీద ఐదు పాయింట్ ఒకటి వచ్చేసిందంట. మామూలుగా వాళ్ళు దాచుకున్న బాంబులు. అసలు ఇజ్రాయెల్ ఎలాంటి బాంబులు కనిపెట్టింది? ఇప్పుడు ఆ బాంబులు ఎత్తే ఏమవుతుంది? వంకాయ బద్దలాగా వెళ్ళి ఇడిపోద్ది. అసలు భూమి పాడైపోయి మొత్తం రాలిపోద్ది, ఇంకా మామిడిపోయిన రాలిపోయినట్టు రాలిపోద్ది, ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, ఏముండదు. ఇప్పుడు ఈ వీటన్నిటికి ఆజ్యం పోసేది ఎవడు? ట్రంప్. ఎవరో ఏ దేశస్తుడైనా క్రిస్టియన్ దేశం అని పేరు. ఎవరు పోతారండి? అసలు యుద్ధం జరుగుతుందంటే సరదా.
ఒకరి మీద ఒకటి రెచ్చగొట్టిన స్నేహభావంతో కలిసి ఉన్నన్నాళ్ళు శుభ్రంగా ఉండి పోక ఎందుకు వచ్చింది ఇక్కడ? ఆ భూమి ఆయన వచ్చి లోపు నాశనం చేసేలా ఉన్నారు వాళ్ళు. <laughs> ఎవరు వచ్చే లోపు? ఆయన వచ్చిందా. కానీ ఈ లోపు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పర్యావరణం మారిపోద్ది, వంకర మూతులు పుడతారు ఇక్కడి నుంచి. రెండో ప్రపంచ యుద్ధమే ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఆ ప్రభావం పడుతూనే ఉంది. వందల సంవత్సరాలు దాని ప్రభావం పడి బాధపడుతున్నారు. ప్రాణ నష్టం ఉంటుందండి యుద్ధాల వల్ల. బైబిల్ యుద్ధాలని సమర్థించడం. ప్రాణ నష్టం ఉంటుంది మరియు బాధలు ఉంటాయి. విధవరాళ్ళు పెరిగిపోతారు, అనాథలు పెరిగిపోతారు. పెరగరా? యుద్ధం వల్ల ఏమైనా లాభం ఉందా? ఆర్థికంగా సామాజికంగా నష్టాలు, గ్రామాలు నగరాలు ధ్వంసమైపోతాయి, జనవాసాలు ఏమైపోతాయి? తీవ్రంగా నష్టపోతాయి, పంటలు నాశనం అయిపోతాయి, ఆకలి, పేదరికం, దరిద్రం ఇవన్నీ పెరిగిపోతాయి. దేనివల్ల? యుద్ధం వల్ల అండి. యుద్ధం వల్ల చాలా నష్టం ఉంది. ఇప్పుడు ఆ యుద్ధం వస్తే ఎవరికి నష్టం? ప్రజలందరికీ నష్టం. ఆ యుద్ధం ఎవరి వల్ల వస్తుంది? ఇప్పుడు పదమూడు వందల గ్రాములు మెదడు కలిగినటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య వస్తుంది ఇది. పదమూడు వందల గ్రాములు ఇంతే ఉంటుంది. కాటాలు వేస్తే ఎంత? కేజీ మీద మూడు వందలు. ఇంత మెదళ్ళు వేసుకుని ఈ భూమిని నాశనం చేసేద్దామని వాళ్ళు చూస్తున్నారు. రాజుల కొరకు, అధికారుల కొరకు దేవుడు ఏమంటున్నాడు? ప్రార్థన చేయండి, వాళ్ళు ఈ ప్రకృతిని పాడు చేసేయటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. బైబిల్ శాంతిని బోధిస్తుంది కాబట్టి ఆ శాంతి కోరుకున్న దేవుడు మాకు శాంతి కావాలని అడిగితే దానికి జవాబు ఇవ్వడా అంటున్నా. జస్ట్ చిన్న మెలుగు తీస్తాడంతే, ఆలోచనలు అన్నీ మారిపోతాయి. బైబిల్ ఏం చెబుతుందో చూద్దాం. బైబిల్ ఈ శాంతిని బోధిస్తుంది. రోమాపత్రిక పన్నెండు అధ్యాయము పద్దెనిమిది వచనం చూడండి. ఈ వచనాలను బట్టి అయినా మనం ఏం చేయాలి? వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. పన్నెండు అధ్యాయం రోమాపత్రిక పద్దెనిమిది వచనం, సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. ఇరవై ఒకటి వచనం, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. యెషయా గ్రంథం రెండు నాలుగులు అంటాడు, వాళ్ళు యుద్ధము చేయ నేర్చుకోవటం మానేస్తారు, యుద్ధాలు అనే ప్రసక్తే ఉండదన్నాడు. ఎవరిని? సంఘంలోకి వచ్చిన వాళ్ళని. యెషయా గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం, అంచె దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వత శిఖరమున కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును సంఘం. నాలుగో వచనం, అనేక జనములకు ఆయన తీర్పు తీరుస్తాడు, వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చుకత్తులుగా సాగగొట్టుదురు. జనమ మీదకి జనము ఖడ్గం ఎత్తకుండును, యుద్ధము చేయి నేర్చుకునేటిక మానవేను. ఎవరు ఎవరి గురించి చెప్పిన మాట ఇది? సంఘం గురించి. పాత నిబంధనలో యూదుల ప్రవక్త అయినటువంటి పెద్ద ప్రవక్తగా పిలువబడినటువంటి యెషయా గారు చెప్తున్న మాట ఇది. యూదులకి అప్లై అవుతుంది, క్రైస్తవులకి అప్లై అవుతుంది. అక్కడ ఇద్దరు గొడవ పెట్టేది ఎవరు? బాంబే హద్దమని చెప్పేది ఎవరు? యూ ఒకడు యూదుడు, ఒకడు క్రైస్తవుడు.
మనోళ్ళు నిన్నంతా చంపేశారు నిన్న మొన్న స్టేటస్లోనే. ఏంటది? ఓ ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అంట. వాళ్ళు ఓడిపోయారంట, ఏదో ఎవరో ఇరాన్ వాళ్ళు రెండు దెబ్బలకి స్లో అయ్యారంట. చూసావా, ఏదైనా ప్రపంచాన్ని జయించేస్తుంది ఇజ్రాయేలు. ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. ఎప్పుడు దేవుడు చెప్పాడు నీ భాగ్యం గొప్పదని? ఎప్పుడు చెప్పాడు? అంటే క్రైస్తవుడికి కనీస జ్ఞానం ఉండొద్దా బైబిల్ మీద? ఇజ్రాయేల్ ప్రజలకి అచ్చున్నాడు దేవుడు. ఇజ్రాయేల్ ప్రజలు ప్రజల మీదకి బాంబులు వేసేసి, హాస్పిటల్ హాస్పిటల్ కూలగొట్టేసి, వితంతువులు చేసేసి, విధవరాలను చేసేసి, అనాథలు చేసేసి, తుత్తినీళ్ళకి చేసి పాడేయమని చెప్పి కోరుకున్నాడా ఇజ్రాయేల్ ప్రజల నుంచి? అమెరికా కూడా దానికి సపోర్టా? ఎవరు చెప్పారండి? దేవుడు అలాంటి ఒప్పుకుంటాడా? ఏం చెప్తున్నాడు ఆయన? ఇజ్రాయేల్ ప్రజల గురించి ఏం చెప్తున్నాడు చూడండి, వాళ్ళ బుద్ధి ఏంటో చెప్పాడు చూడండి. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, వాళ్ళంట దేవుని ప్రజ అంట. ఎవరు చెప్పారండి దేవుని ప్రజని? ఎప్పుడు వాళ్ళు పక్కనెట్టేశాడండి ఆయన. రెండో అధ్యాయము పద్నాలుగు వచనం, అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకున్న వారైతిరి. ఎవరిని పోలి నడుచుకున్నారు? క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను. మీరు యూదయలో, వారు ఎవరు? సంఘం. యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్తుల వలన అనుభవించితిరి. ఆ యూదులు ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభు అయిన యేసుక్రీస్తు యేసును ప్రవక్తలను చంపి మమ్మను హింసించి అన్యజనులు రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడకుండా మమ్మను ఆటంకపరచుచు దేవునికి ఇష్టులు కానివారును మనుషులందరికీ విరోధులనై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదమట్టుకు వారి మీదకి వచ్చెను. దేవునికి ఇష్టం లేని పనులు చేస్తే ఎవరినైనా పక్కన పెడతాడు ఆయన. సంఘాన్ని హింసించారండి వాళ్ళు. ఇప్పటికి మొన్న రీసెంట్ వార్త ప్రకటించొద్దని ఇజ్రాయెల్ దేశంలో. ఏసెవరు మాకు తెలియదు ఆయన అనమాకుడని. మనం అనుకుంటున్నాం ఇజ్రాయెల్ దేశం అంటే అక్కడ యేసుప్రభు గురించి ఉంటుంది. యేసుప్రభు గురించి ఉండదు, ధర్మశాస్త్రమే ఉంటుంది అక్కడ. ఇప్పుడు ఎలాంటి వ్యక్తుల కోసం మనం ఏం చేయాలి? ఇంత భారం ఉంది మన మీద. ఏ భారం? రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించాల్సిన భారం. యుద్ధాలు అక్కడెక్కడో జరుగుతుంది, మనకెందుకులే అనుకోకండి. మన ముక్కులు వంకరపోతాయి ఇక్కడ. గ్రహం మూరు వత్త చూసారు, అలా పళ్ళు రెండు పళ్ళు పారలు రెండు ఇలా వచ్చేసి బయటికి మూతంతా పక్కెళ్ళిపోయి మొత్తం వంకరలు తిరిగిపోతాం. అనుబాంబులు వదిలేరు అనుకోండి, అది అక్కడే ఉండదు. అనుబాంబు అంటేని మనకు కూడా ఇబ్బందే. నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నువ్వు మనం ప్రార్థించాలి. ప్రార్థిస్తే దేవుడు మారుస్తాడా అని.
సామెతలు ఇరవై ఒకటి ఒకటి ముగించుకుందాం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె ఉన్నది. యెహోవా చేతిలో రాజు హృదయం నీటి కాలువల వలె ఉన్నది. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని త్రిప్పును. దేవుని చేతిలో పరిపాలకుల యొక్క హృదయాలు ఎలా ఉన్నాయంట? నీటి కాలువల వలె ఉన్నాయి. నీటి కాలువలు వదులుతారు చూసారు వాటర్. ఇప్పుడు అక్కడ మన ట్యాంక్ దగ్గర నీళ్లు వదలాలనుకోండి, మనకు వాటర్ రావాలంటే ట్యాపుల్లోంచి ఎవరు వదలాలి? అక్కడ ట్యాంక్ దగ్గర ఒక ఆయన ఉంటాడు కదా, ఆపేవాడు వదిలేవాడు. వరదనం వెళ్ళాలంటే అటు, పాలకొల్లు రావాలంటే ఇటు, పూలపల్లి వెళ్ళాలంటే అటు, ఎవరు అక్కడే ఉంటాయి కలెక్షన్లు అన్నీ అక్కడే ఉంటాయి. ఆయన వదిలితేనే వస్తాయి. ఆయన ఆపాడు అనుకోండి అక్కడ బ్రేక్ అయిపోద్ది. కొన్ని కొన్ని కాలువలు పైన కట్టేసారు అనుకోండి ఆగిపోతాయి, ఆ హక్కులు వాళ్ళకు ఉంటాయి. అలాగే నీటి కాలువలు ఆయన వదలాలనుకుంటే వదులుతాడు, వదలాలనుకునే వదులుతాడు, ఆపేయాలనుకునే ఆపేసుకుంటాడు. ఇలా రాజు హృదయం దేవుని చేతిలో ఉందంట. ప్రభువా వారి హృదయాన్ని తిప్పండి, సహాయం చేయండి, దేశానికి ప్రమాదం, మా ప్రపంచానికే ప్రమాదం చుట్టుముట్టిలా ఉంది, ఇలా ఆలోచన లేనటువంటి పనులు చేస్తున్నారు అని మనం ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా వారి హృదయాల్ని శాంతి వైపుకి తిప్పుతాడు అంటున్నాను నేను. నిజంగా అలా తిప్పుకుంటూ వస్తున్నారు, ఎవరెవరో ప్రార్థనలు చేస్తున్నారు కాబట్టి పెద్ద పెద్ద యుద్ధాలు జరగకుండా జరుగుతున్నాయి మనకి. ఇప్పుడు జరిగింది అనుకోండి, ఇదివరకే మామిడి పండు పండులో లేదు, పచ్చిగా ఉంది కాబట్టి ఎన్ని బెడ్డలు కొట్టినా తగిలిన బెడ్డల్లా కాయకి రాసుకుంటూ వెళ్ళిపోతుంది, ఆ కాయకి గాయాలైనవి. కానీ ఇప్పుడు ముగ్గుపోయింది సుమే, ఏది భూమి మొత్తం ముందు ముగ్గిపోయింది. చిన్నది కొడితే చాలు పోతామంది ఒకేసారి లొంగట్టుకుని. అర్థమాలది నేను చెప్పింది. ప్రారంభ దినాల్లో ఈ భూమి మీద ఇంత ప్రకృతి వైపరీత్యాలు లేవు కాబట్టి, వాతావరణం అనుకూలంగా ఉంది కాబట్టి ఆ దెబ్బలు తట్టుకుంది భూమి, స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఆ దెబ్బలు తగిలినా సొట్టలు పడ్డది మామిడి పండుగ పడ్డ మామిడి కాయకి పడ్డట్టు. ఇప్పుడు మామిడి పండు అయిపోయింది, అన్నీ పాడైపోయినాయి. చిన్న దెబ్బ తగిలిందంటే వెళ్ళిపోతాయి. ఇక ఇది మన బాధ్యత. ఏది మన బాధ్యత? ఆ పండు రాలకుండా ఆపే బాధ్యత మనది. ఆయన వచ్చేదాకా కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ప్రార్థన చేస్తే అది ఆగుతుంది. ఎవరి కొరకు? రాజుల కొరకు, అధికారుల కొరకు. ఎందుకని? నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం. ఓకేనా? అర్థమైందా? అర్థం అవ్వాలి. మనం ప్రార్థన చేయాలి, మన బాధ్యత అది. ఈ ఐదేళ్లలో మొదటిది ఆత్మీయులైన వారి కొరకు, సూపుడు వేలు సేవకుల కొరకు, కొత్త సేవకులు రావటం కొరకు, మధ్యలో అందరికంటే పెద్దది కాబట్టి వాళ్ళే మనల్ని పాలకులు కాబట్టి, మన పాలిస్తున్నారు కాబట్టి, వాళ్ళకి మనకి రిలేషన్ ఉంది కాబట్టి వాళ్ళు చక్కగా ఉంటే మేము చక్కగా ఉంటామని ప్రార్థన చేయాలి. అలాంటి ఆలోచనల నుంచి వారిని విడిపించమని, మాకు క్షేమాన్ని దయచేయమని మనం అడగాలి. ఈ ఆలోచనలు మీరు ఎప్పుడు కూడా మనసులో పెట్టుకుని ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యత ఉంది. అది ఎలా నాశనం చేయాలనుకుంటే దేవునికి నిమిషం పని, కానీ దేవుడు అందరూ రక్షణ పొందాలని కోరుకుంటున్నాడు. అది కూడా మనం ప్రార్థన చేస్తే, ప్రా మన ప్రార్థన ద్వారా ఇన్ని కార్యాలు చేయాలనుకుంటున్నాడు. అది మన బాధ్యత, సంఘం బాధ్యత. ఆలోచిస్తారనుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని.